నమస్తే, welcome to story board. మన దేశంలో బ్యాంకులకు 9,000 కోట్లు కుచ్చుటోపీ పెట్టి ఎంచక్కా లండన్ చెక్కేసిన విజయ్ మాల్యా దొరబాబుని స్కాట్లాండ్ పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తానికి ఎలాగోలా 3 గంటల్లో బెయిల్ తెచ్చుకున్న in front there is a crocodile festival అన్న సంగతి మాత్రం మాల్యాకు స్పష్టంగా అర్థమవుతోంది. అదే నిజమైతే విజయ్ మాల్యా ఇండియాకు రాక తప్పదా? వస్తే అయ్యగారు ఇక్కడ జైల్లో ఊచలు లెక్కట్టాల్సిందేనా?
Vijay Mallya నిజానికి పరిచయం అక్కర్లేని పేరది. మన దేశంలో అత్యంత పాపులర్ అయిన తక్కువ మంది బిజినెస్ మ్యాన్లలో ఒకరు. మన దేశంలో వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్న వ్యాపారవేత్తలు చాలామందే ఉన్నారు. కానీ వాళ్ళెవరన్నది ఎలైట్ సర్కిల్లోనే తప్ప సామాన్యులకు తెలీదు. కానీ విజయ్ మాల్యా అంటే వరల్డ్ వైడ్ బిజినెస్ బారోన్ గ్రూపులతో పాటు గల్లీల్లో తిరిగే పోరగాళ్ల వరకు అందరికీ తెలుసు. That is Vijay Mallya. నిజానికి విజయ్ మాల్యాను ఇంతలా పాపులర్ చేసిన బ్రాండ్ ఒక్కటే, అదే కింగ్ ఫిషర్. బీర్ల దగ్గర నుంచి మొదలు పెడితే విమాన సేవల వరకు, ఆపై క్యాలెండర్లలో కుర్రకారు వలపుల తలపుల వరకు విస్తరించిన బ్రాండ్ అది. మన దేశంలో వేలాది మంది కోటీశ్వరులు ఉన్నా ఏ ఒక్కరూ తాము జల్సారాయుళ్లమని ఎప్పుడూ ఎక్కడా చెప్పుకోలేదు. కానీ విజయ్ మాల్యా మాత్రం తాను జల్సారాయుణ్ణని బల్లగుద్ది మరీ చెప్పుకున్నాడు. డబ్బుంది, ఎంజాయ్ చేస్తానంటూ విర్రవీగాడు. కింగ్ ఫిషర్ క్యాలెండర్ మోడల్స్తో తైతక్కలాడాడు. ఆపై కింగ్ ఫిషర్ ఎయిర్ హోస్టెస్లతో పార్టీలు చేసుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే IPL, F1 race, horse రేసులు ఇలా అన్ని యాక్టివ్ స్పోర్ట్స్లోనూ తానూ భాగమయ్యాడు. నిజానికి విజయ్ మాల్యా అనగానే అందాల భామల మధ్య వెలిగిపోయే వెన్నెల రాజులాగానే ఎవరికైనా గుర్తొస్తాడు. కానీ ఇప్పుడు అదే నెలరాజు కళావిహీనమై వెలవెలబోతున్నాడు. ఇండియన్ వ్యాపార రంగంలో రారాజుల శిఖరాగ్రాన ఉన్నవాడు కాస్త ఇప్పుడు అధపాతాళంలో పడిపోయాడు. ఒకప్పుడు జేజేలు కొట్టించుకున్నవాడు ఇప్పుడు చీత్కారాల సత్కారాలు భరించలేక దేశం విడిచి పారిపోయాడు. ఇప్పుడు సిబిఐ ఉచ్చు బిగించేసరికి అరెస్టై అష్ట కష్టాలు పడి బెయిల్ తెప్పించుకున్నాడు.
గత ఏడాది మార్చి 2న ఎవరికీ తెలియకుండా అత్యంత రహస్యంగా లండన్ చెక్కేసిన విజయ్ మాల్యా అక్కడి నుంచి బ్యాంకుల మీద, మన కోర్టుల మీద అప్పుడప్పుడు అవాకులు చెవాకులు పేలుతూనే వచ్చాడు. నిజానికి బ్యాంకుల్ని ముంచే నాటికి అయ్యగారు రాజ్యసభలో ఎంపీ హోదాలో ఉన్నారు. ఆపై లండన్ వెళ్లేటప్పటికి కూడా ఆయన మన ఎంపీగానే ఉన్నారు. దేశంలో బ్యాంకుల్ని 9,000 కోట్లకు ముంచేసి తెల్లదొరల దేశం పారిపోయి అక్కడ దొరసానులతో ఎంజాయ్ చేస్తున్న విజయ్ మాల్యాకు మన సిబిఐ ఊహించని షాక్ ఇచ్చింది. దొంగలా బ్రిటన్ పారిపోయి అక్కడ సీక్రెట్ లైఫ్ గడుపుతున్న విజయ్ మాల్యాను స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు అరెస్ట్ చేశారు. బ్యాంకుల్ని మోసం చేసిన కేసులతో పాటు మనీ లాండరింగ్ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయ్ మాల్యాను దేశానికి రప్పించటానికి గతంలో అధికారులు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కోర్టులు కూడా 2-3 సార్లు ప్రశ్నిస్తే కోర్టుల్ని కూడా ధిక్కరించాడీ ఘనుడు. గతంలో విజయ్ మాల్యాను తమకప్పగించాలని భారత్ కోరినా యూకే పెద్దగా స్పందించలేదు. దీంతో జాగ్రత్తగా ప్లాన్ చేసిన సిబిఐ పకడ్బందీగా భారత్ యూకే మధ్య ఉన్న నేరస్తుల అప్పగింత ఒప్పందాన్ని ఫాలో అయింది. ఇప్పటికే భారత కోర్టులు మాల్యాకు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేశారు. మరోపక్క యూకే ఇండియా మధ్య ఉన్న క్రిమినల్ ఎక్స్చేంజ్ ట్రీటీని ఆమూలాగ్రం పరిశీలించారు. ఆ మేరకు 2 నెలలుగా బ్రిటన్ అధికారులతో సంప్రదింపులు జరిపారు. కొన్ని విషయాలలో మరింత స్పష్టత కోసం అక్కడి న్యాయ నిపుణుల సలహాలు కూడా తీసుకున్నారు. ఈ ప్రయత్నాలన్నింటికీ గత ఏడాది అరుణ్ జైట్లీ లండన్ పర్యటనలో బీజాలు పడ్డాయి. అక్కడి నుంచి ఒక్కో అంశం వేగంగా ముందుకు కదులుతూ చివరికి మాల్యాను అరెస్ట్ చేయటంలో భారత ప్రభుత్వం సక్సెస్ అయింది. భారతదేశంలో విజయ్ మాల్యా మీద ఎన్నో నేరారోపణలు ఉన్నాయి. కానీ వాటన్నింటి సాక్ష్యాలను పక్కాగా బ్రిటన్కి సమర్పించిన తరువాత స్కాట్లాండ్ పోలీసులు విజయ్ మాల్యాను అరెస్ట్ చేసి వెస్ట్ మినిస్టర్ కోర్టులో హాజరుపరిచారు. ఆ సంగతి ముందుగానే పసిగట్టిన మాల్యా తన జాగ్రత్తలో తానున్నాడు. మాల్యాను అరెస్ట్ చేసిన 3 గంటల్లోగా బెయిల్ తెప్పించుకున్నాడంటే అతడెంత జాగ్రత్తగా పావులు కదుపుతున్నాడో అర్థమవుతోంది. బెయిల్ దొరికిన తర్వాత కోర్టు బయటకు రాగానే ఇండియన్ మీడియా ఏదో జరిగిపోయినట్టు హైప్ చేస్తోందంటూ తన ట్విట్టర్లో ట్వీట్ చేశాడు. ఈ ఒక్క ట్వీట్ చాలు మాల్యా ఎంత ధీమాగా ఉన్నాడో చెప్పటానికి, రెండుసార్లు ఎంపీగా ఉన్నా మన దేశ చట్టాల మీద ఎంత గౌరవం ఉందో చెప్పటానికి. నిజానికి మాల్యాను భారత్కు రప్పించడానికి గత ఏడాది నుంచి ఎన్నో ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఒక్కొక్క ప్రయత్నం ఫెయిల్ అవుతూ ఉంటే ఇప్పటికి సిబిఐ పక్కాగా పావులు కదపటంతో ఎట్టకేలకు మాల్యా అరెస్ట్ అయ్యాడు. గతంలో మాల్యాకు రుణాలిచ్చిన 17 బ్యాంకుల కన్సార్టియం కూడా ఎన్నోసార్లు సెటిల్మెంట్కి ప్రయత్నించినా మాల్యా మాత్రం దారికి రాలేదు. దీంతో ఈ కన్సార్టియంకి నేతృత్వం వహించిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సిబిఐకి ఫిర్యాదు చేయడంతో అధికారికంగా కేసు నమోదైంది. అక్కడి నుంచి సిబిఐ, ఈడీ సంయుక్తంగా రంగంలోకి దిగి మాల్యాను విల్ఫుల్ డిఫాల్టర్గా గుర్తించాయి. కోర్టులు కూడా ఇప్పటికే మాల్యా మీద నాన్ బెయిలబుల్ అరెస్టు వారెంట్లు జారీ చేయడంతో సిబిఐ అభ్యర్థన మేరకు స్కాట్లాండ్ పోలీసులు మాల్యాను అరెస్టు చేయక తప్పలేదు. ప్రస్తుతానికి బ్రిటన్ చట్టాల ప్రకారం మాల్యాకు బెయిల్ వచ్చింది తప్ప ఆయనేమీ నిర్దోషని అక్కడి కోర్టులో వదిలేయలేదు. అయితే ఇలాంటి కేసుల్లో బ్రిటన్ చట్టాలకు కొన్ని పరిధులు ఉన్నాయి. వాటి ప్రకారం నిందితులు తమ దేశం దాటి వెళ్లేందుకు అక్కడి చట్టాలు అంగీకరించవు. కాబట్టి మాల్యాకు వచ్చిన బెయిల్ మళ్లీ రద్దయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ఒకవేళ ఇక్కడ మన దేశంలో వేసిన ఎత్తులే బ్రిటన్లో కూడా వేసి ఏ ఐలాండ్స్కో పారిపోవాలని చూస్తే మాత్రం అయ్యగారి బెయిల్ రద్దయిపోక తప్పదు. అప్పుడు మన దేశ అధికారులు ప్రయత్నిస్తే చచ్చినట్టు ఇండియా రావాల్సిందే.
ఆగర్భ శ్రీమంతుడు శిఖరం నుంచి పాతాళానికి ఎలా దిగజారాడు? బ్రేక్ తర్వాత చూద్దాం. విజయ్ మాల్యా అంటే నడమంత్రపు సిరితో కుబేరుడైన బాపతు కాదు. బిలియన్ డాలర్ల ఆస్తులున్న ఆగర్భ శ్రీమంతుడు, వేల కోట్ల టర్నోవర్లున్న వ్యాపారాలు చేసిన బిజినెస్ మ్యాన్. కానీ అంత ఆస్తిపరుడు ఎందుకిలా దేశం విడిచి పారిపోయాడు? లక్షల కోట్ల ఆస్తులున్నా 9,000 కోట్ల దగ్గర ఎందుకు కక్కుర్తి పడ్డాడు? శిఖరం నుంచి పాతాళానికి మాల్యా ఎలా దిగజారాడు?
దేశ పారిశ్రామిక రంగంలో ఆయనో పాఠం. అవును, బిజినెస్లో ఎలా ఎదగాలి అన్నదే కాదు, ఎంత ఎదిగినా చిన్న తప్పు చేస్తే ఎలా పతనమైపోవచ్చో చెప్పటానికి నిజమైన గుణపాఠమాయన. ఒకప్పుడు పారిశ్రామికవేత్తగా ఎన్నో హైట్స్ చూసిన విజయ్ మాల్యా ఇప్పుడు అధపాతాళంలో పడిపోవటానికి అతను చేజేతులా చేసుకున్న తప్పులే కారణం. కోట్లు కూడబెట్టే బంగారు బాతుని ఒక్కరోజులో చంపేయాలనుకోవటం ఎంత తప్పిదమో, ఒక వ్యాపారంలో నిలదొక్కున్నాక అదే స్థాయిలో అనుభవం లేకున్నా అన్ని రంగాల్లోనూ అడుగుపెట్టేయాలనుకోవటం కూడా తప్పే. నిజానికి విజయ్ మాల్యాను ఏటా కోట్లు కుమ్మరించే బీర్ల కంపెనీ ఒక్కటి ఆయనను టాప్ లెవెల్లో నిలబెట్టింది. కానీ ఇప్పుడు చూస్తే అదే మాల్యా పరిస్థితి దేశంలో ఉన్న ఆస్తులన్నీ వదులుకుని ఎక్కడో పరదేశంలో తలదాచుకోవాల్సి వస్తోంది. నిజానికి మాల్యా కొంపముంచింది ఈ బీర్ల కంపెనీ కాదు, తన బీర్లకు పబ్లిసిటీ ఇవ్వటానికి వేసిన వెధవేషాలే ఇంత పరిస్థితికి కారణమయ్యాయి.
ఎయిర్లైన్స్, క్యాలెండర్లు, ఐపీఎల్, F1 రేసులు ఇలా అన్ని వ్యాపారాలలోనూ వేలుపెట్టి చివరికి ఇలా బికారిలా మిగిలిపోయాడు. ఇలా అన్ని పడవల్లో చేసిన ప్రయాణమే మాల్యాను నెట్ట నిలువునా ముంచేసింది. అన్నింటికన్నా ముఖ్యంగా అప్పులు చేసి మరీ విమాన రంగంలో అడుగుపెట్టి చివరికి అది నానాటికి ఐరావతంలా భారంగా మారుతున్నా పైకి మాత్రం అది కనిపించనివ్వకుండా జల్సాలతో కవర్ చేశాడు. చివరికి అదే కొంపముంచింది. తప్పుడు లెక్కలు చూపించి బ్యాంకుల నుంచి భారీగా రుణాలు కొట్టేశాడు. చివరికి ఇప్పుడిలా లండన్ పారిపోయి ఒక ఆర్థిక నేరగాడిలా మిగిలిపోయాడు. విజయ్ మాల్యా అంటే ఇప్పుడు 65 ఏళ్ల వ్యాపారవేత్తే కనిపిస్తాడు. కానీ 3 పదుల వయస్సు నిండకుండానే వేల కోట్ల రూపాయల సామ్రాజ్య బాధ్యతలు స్వీకరించి దాన్ని లాభాల బాటలో పరుగులు పెట్టించిన యువ పారిశ్రామికవేత్త గురించి ప్రపంచానికి తెలీదు. 1950లోనే దేశ పారిశ్రామిక రంగంలో ఓ వెలుగు వెలుగుతున్న విఠల్ మాల్యా కుమారుడే విజయ్ మాల్యా. కోల్కతాలో కామర్స్ డిగ్రీ చేసిన మాల్యా గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక అమెరికాలో ఇంటర్న్షిప్ చేశారు. తండ్రి మరణంతో 28 ఏళ్ల వయస్సులో 1983లో మాల్యా యునైటెడ్ బ్రెవరీస్ చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్నారు. అప్పటి వరకు దేశానికి మాత్రమే తెలిసిన యునైటెడ్ బ్రెవరీస్ ను ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లాడు. జస్ట్ 15 ఏళ్లలో 64% టర్నోవర్ వృద్ధి సాధించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇప్పటికీ కూడా యూబీ గ్రూప్ కు ఇండియా బీర్ మార్కెట్లో 50% వాటా ఉందంటే మాల్యా సత్తా ఏంటో అర్థమవుతోంది. ఇలా శరవేగంగా దూసుకుపోతున్న మాల్యా వ్యాపారానికి ఎయిర్ బిజినెస్ బ్రేకులేసింది. 2005లో కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ ప్రారంభంతో ఒడిదుడుకుల్లో పడింది. Kingfisher Airlines, United Breweries, Royal Challengers of Bengaluru, F1 రేస్లో వాటా, ఇలా చెప్పుకుంటూ పోతే విజయ్ మాల్యా ఆస్తులు ఎన్నో అనిపిస్తుంది. ఎన్ని ఆస్తులు ఉన్నా అంతకు మించిన క్రిమినల్ బ్రెయిన్ కూడా ఉంది. దాంతోనే బ్యాంకుల్ని బురిడీ కొట్టించాడు. తన దగ్గర లక్షల కోట్ల ఆస్తులు ఉన్నా తాను మాత్రం కొత్త కంపెనీ పెట్టాలంటే బ్యాంకుల నుంచే అప్పులు తీసుకున్నాడు. ఇదే రూట్లో బ్యాంకుల నుంచి 6,900 కోట్లు అప్పు తీసుకున్న మాల్యా ఆ డబ్బుతో కింగ్ ఫిషర్ అనే సంస్థను స్థాపించాడు. ఆ తర్వాత ఆ డబ్బును ఐపీఎల్లోనూ ఇన్వెస్ట్ చేశాడు. చివరికి 4 ఏళ్లు తిరగకుండానే కింగ్ ఫిషర్కి నష్టాలొచ్చాయని చేతులెత్తేశాడు. బ్యాంకు లోన్లు తీర్చకుండా ఆఖరికి ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వకుండా తప్పించుకున్నాడు. ఇక ఐపీఎల్లో బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ అనే టీంను కొని చేతులు కాల్చుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే యూబీ గ్రూప్ తప్ప అయ్యగారు అడుగుపెట్టిన అన్ని వ్యాపారాలు నష్టాల బాటలోనే అడుగులు వేశాయి.
ఇంత పబ్లిక్గా బ్యాంకుల్ని దోచేసిన విజయ్ మాల్యా దర్జాగా బయటే తిరుగుతున్నా ఎవడూ అడిగేవాడే లేకుండా పోయాడు. క్యాలెండర్ల ఫోటోషూట్లంటూ అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నా పట్టించుకునేవాడే లేకపోయాడు. బ్యాంకులకు టోపీ పెట్టేసినా ఒక్క మాట అనే ధైర్యం ఎవరికీ లేదు. యునైటెడ్ బ్రెవరేజెస్ కంపెనీ లాభాల్లో ఉన్నా, దానికి వేల కోట్ల ఆస్తులు ఉన్నా వాటిలో ఒక్క రూపాయిని కూడా బ్యాంకులు టచ్ చేయలేకపోయాయి. కారణం అప్పటికి మాల్యా రాజ్యసభ ఎంపీగా ఉండటమే. మొదట కాంగ్రెస్ ప్రభుత్వ చలవతో ఎంపీ అయిన మాల్యా రెండోసారి బీజేపీ సాయంతో మరోసారి రాజ్యసభలో అడుగుపెట్టాడు. ఇక కార్పొరేట్ రూల్స్ గురించి ఆయనకు బాగా తెలుసు కాబట్టి వాటిని అడ్డం పెట్టుకునే బ్యాంకుల్ని బురిడీ కొట్టించాడు. ఇక కాస్తో కూస్తో జాగ్రత్తగా డబ్బులు సంపాదించుకోవాల్సిన ఏవియేషన్ రంగంలో జల్సాలతో నష్టాల్లోకి నెట్టేశాడు. ఈ కేసులు ఇలా నడుస్తుండగానే 4,000 కోట్ల రూపాయలు ట్యాక్స్ హెవెన్ కంట్రీస్ కు తరలించారనే అభియోగాలు నమోదయ్యాయి. దీంతో ఈడీ రంగంలోకి దిగి అయ్యగారి మీద కేసులు పెట్టింది. దీంతో ముంబై కోర్టు విజయ్ మాల్యాకు ఏప్రిల్ 18, 2016న నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. అయితే కోర్టు వారెంట్కు నెల ముందే 2016 మార్చి 2న మాల్యా లండన్ చెక్కేశారు. దీంతో మాల్యాకు లోన్లిచ్చిన 17 బ్యాంకులు ఏకమై ఎస్బీఐ ఆధ్వర్యంలో కన్సార్టియంగా ఏర్పడ్డాయి. సిబిఐకి ఫిర్యాదు చేశాయి. సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేయగా తర్వాత ఈడీ కూడా రంగంలోకి దిగి మనీ లాండరింగ్ కేసు పెట్టింది.
ప్రజాధనాన్ని లూటీ చేసిన ఈ కంత్రీ కార్పొరేట్ ను ఇండియా తీసుకురాగలమా? బ్రేక్ తర్వాత చూద్దాం. ఒక్క విజయ్ మాల్యానే కాదు, దేశవ్యాప్తంగా ఇలాంటి కంత్రీ కార్పొరేట్లు చాలా మందే ఉన్నారు. నిజానికి మాల్యా లాంటి కార్పొరేట్లు ఎగవేత వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే ప్రమాదం కనిపిస్తోంది. వాళ్ళు దోచుకెళ్లింది ప్రజాధనమే అయినా ఆ నష్టాల భారాన్ని బ్యాంకులు, వాటి వినియోగదారులు మౌనంగా భరిస్తున్నాయి. మాల్యా లాంటి వాడిని జుట్టు పట్టుకుని ఈడ్చుకురాకుండా ఇలా అరెస్టు చేయడం, గంట తిరగకుండానే ఆయనకు బెయిలొచ్చి బయటకొచ్చేయడం అన్ని చూస్తుంటే నిజంగా మాల్యాను ఎప్పటికైనా భారత్కు తీసుకురాగలమా అన్న అనుమానాలు కలిగిస్తోంది.
దేశ ఆర్థిక వ్యవస్థకు క్యాన్సర్లా పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్య కార్పొరేట్ లోన్స్. ప్రస్తుత ఆర్బీఐ అంచనాల ప్రకారం 2017 చివరికల్లా దేశంలో కార్పొరేట్ కంపెనీ మొండి బకాయిలు 4 లక్షల కోట్లకు పైగానే ఉన్నట్టు అంచనా. ఇందులో మాల్యా ఎగవేసిన మొత్తమే 9,000 కోట్లున్నాయి. నిజానికి ఇవి గడిచిన 10 ఏళ్లలో 10 రెట్లకు పైగా పెరిగాయి. 2008లో 39,000 కోట్లుగా ఉన్న మొండి బకాయిలు మార్చి 2013 కల్లా 1,64,000 కోట్లకు పెరిగాయి. అవి కాస్త 2015 నాటికి 3 లక్షల కోట్లకు పెరిగాయి. ఇక గడిచిన రెండేళ్లలోనే వాటి సంఖ్య 4.5 లక్షల కోట్లు దాటిందంటే మాల్యా లాంటి కార్పొరేట్లు ఏ స్థాయిలో దేశాన్ని దోచేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు.
ప్రస్తుతం దేశ ఆర్థిక వ్యవస్థకు అతిపెద్ద ప్రమాదంగా పరిణమించిన అంశం ఈ మొండి బకాయిలే. ఇందులో విల్ఫుల్ డిఫాల్టర్లుగా చాలామంది ఉన్నారు. నిజానికి ఈ మొండి బకాయిలు ఎప్పటికి వసూలవుతాయో తెలియక వాటి మీద పడే భారీ వడ్డీ భారాల్ని మొయ్యలేక బ్యాంకులు దిగాలుగా చూస్తూ దివాళా వైపు వడివడిగా అడుగులేస్తున్నాయి. ఇది దేశ ఆర్థిక వ్యవస్థనే ప్రమాదంలోకి నెట్టేస్తోంది. మరోపక్క మాల్యా మాదిరిగానే చాలామంది కంత్రీ కార్పొరేట్లు రాజకీయాల్లోకి వచ్చి అక్కడ్నుంచి తమ అధికారంతో బ్యాంకులను ముప్పు తిప్పలు పెడుతున్నారు. మరికొన్ని చోట్ల కార్పొరేట్లకు రాజకీయ నాయకులు కూడా వత్తాసు పలుకుతూ ఉండటంతో తమ డబ్బులు తమకు తిరిగి కక్కమని బ్యాంకులు ధైర్యంగా అడగలేకపోతున్నాయి. ఇక బ్యాంకులకు మార్గదర్శిగా ఉండాల్సిన ఆర్బీఐ కూడా ఈ విషయంలో ఏమీ చేయలేక చేష్టలుడిగి చూస్తుండటం బ్యాంకింగ్ వ్యవస్థ మీద నమ్మకాన్ని సడలేలా చేస్తున్నాయి. అసలు మొండి బకాయిల విషయంలో ఆర్బీఐ వ్యవహరిస్తున్న తీరు, బ్యాంకుల నిష్క్రియాత్మకతను పార్లమెంటరీ స్థాయీ సంఘం తీవ్రంగా కడిగిపారేసింది. ఇప్పటికైనా దేశ ఆర్థిక వ్యవస్థ మీద నమ్మకం కలిగేలా బ్యాంకర్లు సదరు డిఫాల్టర్లపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఒక్క మాల్యానే కాదు, సహారా అధినేత సుబ్రతోరాయ్ లాంటి కార్పొరేట్లు చాలామందే ఉన్నారు. వీళ్లంతా తమకు వేల కోట్ల ఆస్తులు ఉన్నా వాటిని మరింత పెంచుకునేందుకు ఇలా అడ్డదారుల్లో బ్యాంకులకు కుచ్చుటోపీ పెడుతున్నారు. ఇదేదో విజయ్ మాల్యాను నమ్మి 7,000 కోట్లు అప్పులిచ్చిన 17 బ్యాంకులదే కాదు, దేశంలో ఉన్న బ్యాంకులన్నింటిదీ ఇదే పరిస్థితి. 2 ఏళ్ల కిందట అన్ని బ్యాంకుల్లోనూ ఉన్న నిరర్ధక ఆస్తులు, మొండి బకాయిల లెక్క ఒక్కసారిగా బయటపడటంతో దేశ ఆర్థిక నిపుణులు భయపడ్డారు. కఠినమైన చట్టాలతోనే ఇలాంటి కార్పొరేట్ లోన్ల ఎగవేతకు చరమగీతం పాడాలని పార్లమెంటరీ స్థాయీ సంఘం గట్టిగా చెప్పుకొస్తోంది. ఈ మొండి బకాయిల్ని వసూలు చేయకపోతే భవిష్యత్తులో పెను ఆర్థిక ప్రమాదం తప్పదని, ఈ విల్ఫుల్ డిఫాల్టర్స్ వల్ల దేశమే దివాళా తీసే ప్రమాదం ముందు నిల్చుందని, మన దేశ ఆర్థిక వ్యవస్థ పతనం అంచుల్లో ఊగిసలాడుతోందని హెచ్చరించింది. భవిష్యత్తులో ఇలా బ్యాంకుల రుణాల్ని మాల్యా మాదిరిగా ఎగ్గొట్టకుండా కఠిన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు ఎప్పట్నుంచో వినిపిస్తున్నాయి. అన్నింటికన్నా ముందు మాల్యా లాంటి వాడిని భారత్కి రప్పించి కఠినంగా శిక్షిస్తేనే మిగిలిన కార్పొరేట్లకు హెచ్చరికవుతుందని చెప్పుకొచ్చాయి. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో విజయ్ మాల్యాను భారత్కి రప్పించడం సాధ్యమేనా అంటే కష్టమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. విజయ్ మాల్యాను ఒక్కసారి అక్కడి పోలీసులతో అరెస్ట్ చేయించేస్తే అతను భారత్ వచ్చేసినట్టే అనుకోవటం నిజంగా అపోహే అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే మాల్యా ఇదంతా మీడియా చేస్తున్న హైప్ అని తన ట్విట్టర్లో చెప్పుకొచ్చాడు. అంటే అతను చెప్పినట్టుగా ఇదంతా మన మీడియా చేస్తున్న హడావిడే తప్ప అసలు మాల్యా ఒంటి మీద ఈగ కూడా వాల్లేదని అర్థమవుతోంది. ఎందుకంటే 2 నెలలుగా భారత ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు మాల్యాకు తెలియవని అనుకోవటం పిచ్చితనమే అవుతుంది. దీనికి తోడు రెండోసారి బీజేపీ అండతో ఎంపీగా రాజ్యసభలో అడుగుపెట్టిన మాల్యా ఈ విషయాన్ని ముందుగానే తెలుసుకోలేడని అనుకోవటం కూడా మన పిచ్చితనమే.
ఎందుకంటే ఇప్పుడు జరిగిన కోర్టు ప్రొసీజర్లతో తనకేమీ కాదని మాల్యాకు బాగా తెలుసు. అందుకే జస్ట్ 2 గంటల్లో బెయిల్ తెచ్చుకోగలిగాడు. అసలు బ్రిటన్లో తలదాచుకుంటున్న మాల్యాను ఇండియాకు రప్పించడం అంత ఈజీ అయితే ఇప్పటికే లలిత్ మోడీ, దావూద్ ఇబ్రహీంలను కూడా రప్పించగలిగి ఉండాలి. కానీ వాళ్లను కూడా ఏమీ టచ్ చేయలేకపోయాం. అసలు బ్రిటన్లో తలదాచుకునే వ్యక్తుల్ని తీసుకురావటం చాలా కష్టమన్న సంగతి తెలుసు కాబట్టే మాల్యా కానీ లలిత్ మోడీ కానీ అక్కడికి వెళ్లి తలదాచుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు మాల్యా మీద ఉన్నది కేవలం ఆర్థిక నేరమే. మరో విషయం ఏంటంటే ఇది ఆర్థిక నేరాల సమస్యతో మాత్రమే ముడిపడిలేదు. ఇరు దేశాల దౌత్యపరమైన ఇబ్బందులు కూడా ఇందులో ఉన్నాయి. తమ దేశంలో ఉన్న నేరస్తుణ్ణి మరో దేశం పంపాలంటే న్యాయపరంగా ఎన్నో చిక్కులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనికి అంతర్జాతీయ చట్టాలు కూడా ఇబ్బందులు పెడతాయి. ఇవన్నీ దాటి మాల్యాను తీసుకురావటానికి చాలా కాలం పడుతుంది. అందుకే మాల్యా అక్కడ దర్జాగా ఉన్నాడు. కానీ మనం మాత్రం ఇక్కడ మాల్యాకేదో అయిపోయినట్టు సంబరపడిపోతున్నాం. ఇదంతా మీడియా చేస్తున్న హంగామాయేనని మాల్యా ఇప్పటికే ట్వీట్తో చెప్పేశాడు. అంటే ఇది మోడీ ప్రభుత్వం ఆడుతున్న రాజకీయ డ్రామా అన్నమాట.